Leap యాప్లో fa one మార్క్స్ సంబంధించి ఏ విధంగా ఎంటర్ చేయాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దానికోసం మనం leap app ఓపెన్ చేశాను. లీప్ యాప్లో fa one మార్క్స్ అనేవి ఇప్పుడిప్పుడే మనకు కంప్లీట్ అవుతూ ఉన్నాయి. మరి ఈ fa one మార్క్స్ అనేవి ఏ విధంగా ఎంటర్ చేయాలి అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. దానికోసం మనం చూసారా, ఈ leap app అనేది పర్సనల్ లాగిన్ ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనకు సెకండ్ ఆప్షన్ అయినటువంటి స్టూడెంట్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. స్టూడెంట్ పైన క్లిక్ చేసిన వెంటనే మనలో మనకు ఫోర్ ఆప్షన్స్ వస్తాయి. Student profile overview, student performance, student entitlements, అలాగే యాక్షన్స్. చివరగా ఉన్నటువంటి యాక్షన్స్ పైన క్లిక్ చేయండి. యాక్షన్స్ పైన క్లిక్ చేసిన వెంటనే మరలా మనకు ఆరు ఐకాన్స్ అనేవి కనిపిస్తాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చి student attendance, second student assessment, ఇది మనకు కావాల్సింది. So second option student assessment పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మనకు మరలా ఫైవ్ ఆప్షన్స్ వస్తాయి. ఇందులో class teacher mapping, subject teacher mapping, student language mapping, fourth one student marks entry. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ అన్ని ఆప్షన్స్ ఎనేబుల్ గా ఉండాలి అంటే మాత్రం క్లాస్ టీచర్ మ్యాపింగ్ అయినా మనం చేయాలి, లేదా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ అయినా చేయాలి. ప్రైమరీ తరగతులు కొంతమంది క్లాస్ టీచర్గా ఉంటారు, సో వాళ్ళు క్లాస్ టీచర్ మ్యాపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అప్పర్ ప్రైమరీ కానీ లేదా హై స్కూల్స్ లెవెల్స్లో సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు కాబట్టి వారు ఖచ్చితంగా సబ్జెక్ట్ టీచర్స్ మ్యాపింగ్ చేసుకోవాలి. అలాగే విద్యార్థులకు సంబంధించి స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ కూడా ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా మనం పూర్తి చేయాలి. అంటే ఒక విద్యార్థి తీసుకుంటే ఆ విద్యార్థి ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి, సెకండ్ లాంగ్వేజ్ ఏంటి, థర్డ్ లాంగ్వేజ్ ఏంటి, అలాగే అదర్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అదర్ సబ్జెక్ట్స్ కూడా మనం అక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ కూడా ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి కూడా మనం చేయవలసి ఉంటుంది. ఇలా ఇవన్నీ చేస్తేనే స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ అనేది మనలో అందులో ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా మనకు అరైజ్ అవ్వు, మనకు అన్ని కూడా ఎనేబుల్ గా ఉంటాయి. సో మరి ఈ class teacher mapping, subject teacher mapping, student language ఎలా చేయాలనేది ఇంతకు ముందు నేను వీడియో చేయడం జరిగింది. దీనిని డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని చూసి మీరు వెళ్ళి చేయవచ్చు. ముందుగా ఇక్కడ స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ చూద్దాం. స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే చూసారా, access as class teacher, access as subject teacher. So mapping అనేది మీరు ఎలా చేశారు? క్లాస్ టీచర్ మ్యాపింగ్ చేశారా, సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ చేశారా? ఒకవేళ క్లాస్ టీచర్ మ్యాపింగ్ చేశారు అంటే క్లాస్ టీచర్ మ్యాపింగ్ పైన క్లిక్ చేయండి. పైన క్లిక్ చేసిన వెంటనే academic year twenty five twenty six కనిపిస్తుంది. ఎగ్జామ్ టైప్ fa one కనిపిస్తుంది, మరేం కనిపించలేదు.
ఇక్కడ ఎగ్జామ్ టైప్ fa one ఏదైతే ఉందో fa one icon పైన క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేస్తే మనకు మీడియం కనబడుతుంది, క్లాసెస్ కూడా కనబడతాయి. అదే ఏ క్లాస్కి అయితే మీరు మ్యాప్ చేశారో ఆ క్లాసులన్నీ ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి. సో నేనైతే త్రీ ఫోర్ మ్యాప్ చేశాను కాబట్టి నాకు త్రీ ఫోర్ కనిపించాయి. అందులో ఒక విద్యార్థిని చూజ్ చేయండి. ఫోర్త్ క్లాస్ టచ్ చేసి టచ్ చేయాలి. క్లాస్ టచ్ చేసిన వెంటనే ఇక్కడ సెక్షన్ కనబడుతుంది, సెలెక్ట్ స్టూడెంట్ కనిపిస్తుంది. ఇప్పుడు సెలెక్ట్ స్టూడెంట్ పైన క్లిక్ చేయాలి. కింద ఉన్నటువంటి ఐకాన్ సెలెక్ట్ స్టూడెంట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఆ తరగతిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మనకు ఇలా కనిపిస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఇప్పుడు ఒక విద్యార్థిని చూజ్ చేయాలి. ఒకసారి నేను థర్డ్ క్లాస్ వెళ్తున్నాను. థర్డ్ క్లాస్ టచ్ చేశాను, సెలెక్ట్ స్టూడెంట్ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఆ థర్డ్ క్లాస్ లో ఉన్నటువంటి విద్యార్థులు కనిపిస్తారు. అందులో ఒక విద్యార్థి పైన నేమ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా రెడ్ మార్క్ లో ఉంటాయి. ఎందుకు రెడ్ మార్క్ లో ఉన్నాయి అంటే మార్క్స్ ఇంకా మనం ఎంట్రీ చేయలేదు అని అర్థం, ఇలా రెడ్ మార్క్ లో ఉంటే. సో ఇక్కడ ఈ మ్యాథమెటిక్స్ ఏదైతే ఉందో సబ్జెక్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే not attended, attended కనిపిస్తుంది. సో ఆ ఇంటూ వన్ చూస్తారు, ఆ ఇంటూ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా గ్రీన్ మార్క్ లోకి వచ్చి అటెండెడ్ అని వచ్చి కిందని మనకు సెలెక్ట్ రిటర్న్ లాంగ్వేజ్ అనేది కనిపిస్తూ ఉంటది. సో ఖచ్చితంగా అటెండెడ్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు కింద ఆప్షన్స్ ఎనేబుల్ గా ఉంటాయి. సో ఆ ఎగ్జామ్ అనేది ఏ మీడియంలో రాసింది, ఇంగ్లీష్ మీడియమా? సో మీడియం మనం ఇక్కడ ఏ లాంగ్వేజ్, ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్ మీడియం టచ్ చేస్తే మనకి ఈ విధంగా tool one, tool two, tool three, tool five మనకి టూల్ ఫోర్ కనిపించాయి. ఇందులో మార్క్స్ ఎంటర్ చేయాలంటే టూల్ వన్ ఏదైతే ఉందో ఆ వైట్ కలర్ బాక్స్ పైన క్లిక్ చేస్తే మనకు ఇలాగ కీప్యాడ్ ఓపెన్ అవుతుంది. ఎన్ని మార్కులు వచ్చాయో ఎంటర్ చేస్తే సరిపోతుంది. అలాగే టూల్ టూ మార్క్స్ ఎంటర్ చేయాలి. అలాగే టూల్ త్రీ మార్క్స్ ఎంటర్ చేయాలి. టూల్ టూల్ ఫోర్ ఈ థర్టీ ఫైవ్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఇక్కడ మనం ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సేవ్ బటన్ పైన క్లిక్ చేస్తే ఆ మార్క్స్ అనేవి సేవ్ అవుతాయి. చూసారా, బ్లూ కలర్ లో మారిపోయింది. సో ఈ విధంగా ఒక సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్ నేను ఎంటర్ చేశాను. అలాగే మీరు ఈవీఎస్ మిగిలిన సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ పైన క్లిక్ చేస్తే ఆ విద్యార్థి యొక్క మార్కులు పూర్తవుతాయి. ఇది తరగతి టీచర్ అంటే క్లాస్ టీచర్ మనం మనం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. సో క్లాస్ టీచర్లో ఈ విధంగా చేస్తూ ఉన్నాం. అలా కాకుండా మరి సబ్జెక్ట్ టీచర్లో మనం ఎలా మ్యాపింగ్ చేయాలో అది కూడా చూద్దాం. మరలా వెనక్కి రావడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే చూసారా, class teacher access as subject teacher. ఇందాక నేను class access as class teacher తీసుకోవడం జరిగింది. ఇప్పుడు యాక్సెస్ యాజ్ సబ్జెక్ట్ టీచర్ చూద్దాం. యాక్సెస్ యాజ్ సబ్జెక్ట్ టీచర్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే అకాడమిక్ ఇయర్ వస్తుంది, ఎగ్జామ్ టైప్ వస్తుంది. సో ఎగ్జామ్ టైప్ కింద ఎఫ్ఈ వన్ ఏదైతే ఉందో ఆ గ్రీన్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా మీడియం కనబడుతుంది, తెలుగు, ఇంగ్లీష్. సో ఆ ఎగ్జామ్ అనేది ఏ మీడియంలో జరిగింది, సో ఇంగ్లీష్ మీడియంలో ఉంది కాబట్టి ఇంగ్లీష్ మీడియం తీసుకోండి. తీసుకున్న వెంటనే ఇక్కడ త్రీ ఫోర్ సిక్స్ అంటే ఈ విధంగా నేను సబ్జెక్ట్ ని ఇక్కడ మ్యాప్ చేయడం జరిగింది. మీరు ఏ సబ్జెక్ట్ మ్యాప్ చేశారో ఖచ్చితంగా తరగతి ముందుగా కనబడుతూ ఉంది. సో ఇక్కడ నేను సిక్స్త్ క్లాస్ పైన టచ్ చేసి టచ్ చేసిన వెంటనే సెక్షన్ కనబడుతుంది, సెలెక్ట్ స్టూడెంట్ కనబడుతుంది. సో సెలెక్ట్ స్టూడెంట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇలా విద్యార్థులు కనబడతారు, అందరూ కూడా కనబడతారు. ఇందులో ఫస్ట్ స్టూడెంట్ ని పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మ్యాథ్స్ సైన్స్ కనబడుతున్నాయి. ఎందుకు మ్యాథ్స్ సైన్స్ కనబడ్డాయి అంటే నేను ఆరవ తరగతికి సంబంధించి మ్యాథమెటిక్స్ అలాగే జనరల్ సైన్స్ ఈ రెండు సబ్జెక్టులు నేను మ్యాప్ చేశాను కాబట్టి నాకు రెండు కూడా కనబడ్డాయి. కాబట్టి ఖచ్చితంగా మనం సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ అనేది చేయాలి. చేస్తేనే ఇవన్నీ కూడా మనకు ఆప్షన్ ఎనేబుల్ గా ఉంటాయి. అప్పుడు మాత్రమే మనం మార్క్స్ ఎంట్రీ సాధ్యమవుతుంది. సో ఇక్కడ ఒక సబ్జెక్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే it not attended, attended attend అయ్యాడు కాబట్టి అక్కడ టచ్ చేసిన వెంటనే టిక్ మార్క్ ఇలా వస్తుంది. అలాగే కిందని ఆ ఎగ్జామ్ ఏ లాంగ్వేజ్ లో రాశాడు అనేది వస్తుంది. సో ఇంగ్లీష్ పైన టిక్ టచ్ చేసిన వెంటనే మనకు tool one, tool two, tool three, tool four enable అవుతాయి. ఇక్కడ ఒక్కొక్క మార్క్స్ ఎంటర్ చేసేయండి. First tool one, next tool two, next tool three, next tool four ఇలా మార్క్స్ ఎంటర్ చేసి సేవ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే చూస్తే రెడ్ కలర్ లో ఉన్నది బ్లూ కలర్ లో మారిపోయింది. అలాగే ఇంకా వేరే సబ్జెక్ట్ ఏదైనా ఉన్నట్లయితే అది కూడా ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ సింగిల్ సబ్జెక్ట్ గా ఉందనుకోండి ఆ తరగతిలో ఆ సింగిల్ సబ్జెక్ట్ మార్క్స్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ పైన క్లిక్ చేసేయాలి. సింపుల్ గా సింపుల్ గా క్లిక్ చేస్తే ఆ విద్యార్థి యొక్క మార్కులు కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ అయ్యేటప్పుడు ఇక్కడ ఈ ప్రతి విద్యార్థికి రెడ్ మార్క్ లో ఉన్నటువంటిది గ్రీన్ కలర్ లోకి మారుతుంది, అంటే సబ్మిటెడ్ అయిపోయినట్టు అనమాట. సో ఈ విధంగా మనం ప్రతి విద్యార్థి కూడా సబ్జెక్ట్ యాక్సెస్ సబ్జెక్ట్ టీచర్ మనం తీసుకుంటున్నాం కాబట్టి యాక్సెస్ సబ్జెక్ట్ టీచర్ వద్ద తీసుకొని ఈ విధంగా మనం ప్రతి విద్యార్థి కూడా మనం మార్క్స్ అనేవి ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మనం మార్క్స్ ఎంటర్ చేయాలి. మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్న సబ్మిట్ పైన క్లిక్ చేస్తూ ఉన్నట్లయితే మనకు ప్రతి విద్యా విద్యార్థి యొక్క మార్కులు అనేవి ఎంట్రీ అవుతాయి. ఓకే, మరి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.
Like, comment, and subscribe.